హాయ్, హలో, నమస్తే అందరికీ. ఒక మంచి లొకేషన్లో, అదేవిధంగా కర్నూలులో ఎవరైనా సరే ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే చాలా చక్కగా సరిపోతుంది. ఒక చిన్న కుటుంబానికి మధ్యతరగతి బడ్జెట్లో చాలా చక్కగా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు చుట్టూ హౌసెస్ కలిగి ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుందండి. మనకు ఈ ఇల్లు వచ్చేసి తూర్పు ఫేస్ కలిగినటువంటి ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసి మనకు తూర్పు ఫేస్లో ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం పార్కింగ్ ఏరియాలో, అదేవిధంగా టైల్స్, వాషింగ్ ఏరియాకు ఒక సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో ఒక సేఫ్టీ గ్రిల్తో పాటు రెడ్మేడ్ పాలిష్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ హాల్లో నార్త్ ఫేస్ కూడా ఒక డబల్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి మనకు వాస్తు ప్రకారం అయితే కట్టడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి వాస్తు ప్రకారం కట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి కిచెన్ ఫేస్ సింపుల్ డిజైన్తో కిచెన్ ఫేస్తో, అదేవిధంగా ఇక్కడ దేవుని రూమ్, కిచెన్ స్టోరేజ్ చేసుకోవడానికి షెల్ఫ్లు, అదేవిధంగా వాషింగ్ చేసుకోవడానికి వాషింగ్ ఏరియా, టీవీ యూనిట్, ఒక సింగిల్ వాల్కి టెక్స్చర్తో సింగిల్ వాల్కి డిజైన్ చాలా చక్కగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సీలింగ్ చూసుకున్నట్లయితే పిఓపితో చాలా చక్కగా కలర్ కాంబినేషన్తో, అదేవిధంగా ఈ ఇల్లు వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ కలిగినటువంటి ఇల్లు. వెంటిలేషన్ చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వెనకకు డోర్కి కూడా సేఫ్టీ గ్రిల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సింగిల్ వాల్తో ఒక చక్కటి టెక్స్చర్ డిజైన్, సింపుల్ న్యాచురల్ లుక్తో చాలా అందంగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా సరే కర్నూలులో ఇల్లు కొనుక్కోవాలనే ఆశ కలిగినటువంటి వాళ్ళైతే చాలా చక్కగా ఇల్లు సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ పిఓపి చూసుకున్నట్లు పిఓపి కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. మరి యొక్క బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మెయిన్ ఎంట్రన్స్లో ఒక మూడు సైడ్స్ ఒక కలర్ థీమ్తో, అదేవిధంగా ఒక single wall different colour texture డిజైన్తో చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్లైడ్ డోర్స్, అదేవిధంగా విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్టోరేజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా పిఓపి కూడా ఇవ్వడం, అదేవిధంగా కలర్ కాంబినేషన్తో చాలా చక్కగా డిజైన్ చేశారు. ఈ ఇల్లు వచ్చేసి మనకు బెంగళూరు హైవే మిస్టర్ ఇడ్లీ దగ్గర అయితే లొకేటెడ్ అయి ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు గుత్తి petrol bunk, Bengaluru highway just hundred మీటర్స్లో అయితే లొకేటెడ్. ఈ ఇంటి ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్. అదేవిధంగా ఈ ఇల్లు వచ్చేసి మనకు పద్దెనిమిది నలభై పద్దెనిమిది నలభై size, one point sixty five cents అయితే వస్తుంది. ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి మనకు ఓనర్ గారు నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. ఇక్కడ ఉన్న మార్కెట్ ప్రకారం చూసుకుంటే అయితే.